Balagam super hit అవ్వడంతో డైరెక్టర్ వేణు చేసే నెక్స్ట్ సినిమాపై సూపర్ బజ్ ఏర్పడింది. Ellamma టైటిల్తో మరో కొత్త కథ, అది కూడా మరోసారి రూటెడ్ స్టోరీతో వస్తున్నాడు Venu Yeldandi. Dil Raju బ్యానర్లో భారీ బడ్జెట్తో ఈ సినిమా వస్తుందని తెలుస్తుంది. Nithin తమ్ముడు రిలీజ్ అవ్వడమే ఆలస్యం, ఇక పూర్తిస్థాయిలో Ellamma కు డేట్స్ ఇచ్చేలా షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నారు. Ellamma సినిమా కాస్టింగ్ విషయంలో కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్తో వెళ్తున్నారని తెలుస్తుంది. సినిమాలో ఫిమేల్ లీడ్గా Keerthy Suresh ఫైనల్ అయినట్టు టాక్. అయితే చిత్ర యూనిట్ అఫీషియల్గా అనౌన్స్ చేయాల్సి ఉంది. ఈ సినిమా కోసం Keerthy Suresh బల్క్ డేట్స్ కూడా బుక్ చేసుకున్నారని తెలుస్తుంది. ఇక త్వరలో సెట్స్ మీదకు వెళ్లనున్న Ellamma సినిమా గురించి ఒక క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సినిమాలో చాలా గూస్ బంప్స్ సీన్స్ ప్లాన్ చేశాడట వేణు. ముఖ్యంగా Ellamma సినిమాలో Keerthy Suresh అమ్మవారిగా పూనకంతో ఊగిపోయే సీన్ మాత్రం వేరే లెవెల్ అని అంటున్నారు. ఆ సీన్ని వేణు చాలా బాగా రాసుకున్నాడని, తప్పకుండా ఈ సీన్ వచ్చినప్పుడు ఆడియన్స్ కి కూడా పూనకాలు వస్తాయని అంటున్నారు. అంతేకాదు, ఈ సినిమా పర్ఫార్మెన్స్తో Keerthy Suresh కి మరోసారి National Award వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉండదని చెబుతున్నారు. ఆల్రెడీ మహానటితో Keerthy Suresh National Award అందుకుంది. మరోసారి Ellamma తో ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ చేస్తుందని అంటున్నారు. Balagam తర్వాత మరో అద్భుతమైన కథతో మరోసారి డైరెక్టర్గా తన సత్తా చాటడానికి సిద్ధమవుతున్నాడని Venu Yeldandi. త్వరలోనే షూటింగ్ మొదలు పెట్టనున్న ఈ మూవీని రెండు వేల ఇరవై ఆరు సెకండ్ హాఫ్ రిలీజ్ ప్లానింగ్లో ఉన్నారని తెలుస్తుంది. Nithin కెరీర్లోనే బెస్ట్ మూవీగా నిలిచేలా దీన్ని తీర్చిదిద్దబోతున్నారని తెలుస్తుంది. Nithin తమ్ముడు సినిమా కూడా Dil Raju నిర్మించారు. తమ్ముడుతో హిట్ కొట్టి Ellamma తో ఆ హిట్ మేనియా కొనసాగించాలని చూస్తున్నారు. భారీ టార్గెట్తో వస్తున్న Ellamma మిగతా విషయాలు త్వరలో తెలుస్తాయి.